BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గులాబీ జెండా మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా. తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద. రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రాఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రాఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రాఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో. ఎలక తుర్తి ఎలక తుర్తి ఎలక తుర్తి ఎలక తుర్తి హో మన ఎలక తుర్తి.
దయచేసి మాజీ మంత్రులకు కేటాయించబడ్డది. దయచేసి వారు వారికి ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాం.
అన్న సాంగ్ ఓకేనా అశోకనా?
జై తెలంగాణ,
ఓకే ఓకే ఓకే.
చలో జాను
జై తెలంగాణ.
జై తెలంగాణ,
రెడీ.
భయ్యా, కొద్దిగా మీరంతా వెనక్కి జరగండి.
జై కేసీఆర్, జై తెలంగాణ.
ఇప్పుడు మనందరం ఎదురు చూస్తున్నటువంటి మన జాన్ లిరి
గౌరవనీయులు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మన ప్రియతమ నాయకులు, మన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు అన్న కల్వకుంట్ల తారక రామారావు గారు, కేటీఆర్ గారు సభా వేదిక పైకి విచ్చేసినారు.
చలో దేఖ్తెంగే. ఇప్పుడే మన అన్న రామన్న కూడా వేదిక మీదకి వచ్చినాడు. అందరం చప్పట్ల ద్వారా మనం స్వాగతం పలుకుదాం.
గట్టిగా వారికి మీ అందరి చప్పట్లతోనే కేటీఆర్ అన్నకు స్వాగతం పలుకుదాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ.